ప్రజాప్రతినిధుల పర్యటన అంటేనే ఆ జిల్లా నేతలు హడలిపోతున్నారు. జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడో చోట ప్రోటోకాల్ సమస్య తలెత్తుతోంది. ఆ జిల్లా అధికారులకు ప్రోటోకాల్ సమస్య తలపోటు తెప్పిస్తోంది. ప్రోటోకాల్ పంచాయతీలో జిల్లా అధికారులు ఇరుక్కుంటున్నారా? కన్ఫ్యూజన్లో క్లారిటీ మిస్ అవుతున్నారా? ప్రివిలేజ్ కమిటీకి ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతున్నారా? ప్రతిసారి అధికారులకు ఎందుకీ మధ్యల దరువు? ఇంతకు ఆ జిల్లా ఏది? Let's watch.
ప్రోటోకాల్ వివాదం తరచూ రాజకీయ నాయకుల నుంచి వినిపించే పదం. అధికారులు ప్రోటోకాల్ పాటించాలని ప్రజాప్రతినిధులంతా కోరుకుంటారు. అధికారంలో ఉండే 5 ఏళ్ల పాటు హుందాతనం కోసం ప్రోటోకాల్ పాటించాల్సిందే అని పట్టుబడుతుంటారు. కొన్ని సందర్భాల్లో అధికారుల అలసత్వంతోనో మతిమరుపుతోనో కొందరు నాయకుల విషయంలో ప్రోటోకాల్ తప్పుతారు. అది కాస్త వివాదానికి దారితీసి అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య కుమ్ములాటలకు దారితీస్తుంది. చిన్న పొరపాటు కాస్త ప్రివిలేజ్ కమిటీ ముందు దోషులుగా నిలబడేలా చేస్తుంది. ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఉన్న చోట ఈ పరిస్థితి కాస్త ఎక్కువనే చెప్పాలి. కరీంనగర్ అందుకు ఉదాహరణ అని చెప్పొచ్చు. కరీంనగర్ ఇక్కడి రాజకీయాలు రొటీన్కి కాస్త భిన్నంగా ఉంటాయి. ప్రతిసారి మారే రాజకీయ పరిణామాలు సైతం అంతే ఆసక్తిగా ఉంటాయి. రెగ్యులర్గా ఫాలో అయితే తప్ప రాజకీయ చట్రాన్ని అర్థం చేసుకోలేనంత కన్ఫ్యూజన్లో పరిస్థితి ఉంటుంది. ఇదిగో ఇలాంటి పరిస్థితే ఇప్పుడు మరోసారి కరీంనగర్లో ఉన్నతాధికారులకు వచ్చిందట. కరీంనగర్లో జరిగే ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించడం లేదని ఆరోపణల్ని అధికారులు ఎదుర్కొంటున్నారు. కరీంనగర్ ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్, కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్లతోనే అధికారులకు ప్రోటోకాల్ పోటు తప్పడం లేదట. ముగ్గురు మూడు విభిన్న పార్టీలకు చెందినవారు కావటమే అసలు సమస్యట. ఒక పార్టీ ప్రజాప్రతినిధిని ఆహ్వానించి మరో పార్టీ ప్రజాప్రతినిధికి ప్రోటోకాల్ ఆహ్వానం ఇవ్వటం లేదన్న చర్చ ప్రతిసారి జిల్లాలో వినపడుతూనే ఉంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమం. కరీంనగర్ పట్టణంలో జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేతో పాటు మేయర్కు అధికారి ఆహ్వానం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ బండి సంజయ్తో పాటు మేయర్ సునీల్ రావుకి మాత్రమే ఆహ్వానం ఇచ్చిన అధికారులు స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ విషయంలో మాత్రం ప్రోటోకాల్ ప్రకారం వ్యవహరించలేదట. ఇక్కడే అధికారుల తీరుపై బీఆర్ఎస్ నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది కాస్త కరీంనగర్ మున్సిపల్ అధికారులు నోటీసులు అందుకునేదాకా వెళ్లింది. స్థానిక ఎమ్మెల్యేను ఎందుకు ఆహ్వానించలేదో వివరణ ఇవ్వాలని ఇద్దరు మున్సిపల్ అధికారులకు నోటీసులు ఇచ్చారట ఉన్నతాధికారులు. 2 నెలల క్రితం కరీంనగర్ స్మార్ట్ సిటీ పనులపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి మేయర్తో పాటు ఎమ్మెల్యేకి ఆహ్వానం ఇవ్వలేదన్న ఆరోపణలు వినిపించాయి. అధికారుల తీరుపై సైతం విమర్శలు కూడా వచ్చాయి. కరీంనగర్ ఎంపీ బీజేపీ వ్యక్తి, ఎమ్మెల్యే బీఆర్ఎస్, ఇన్ఛార్జి మంత్రి కాంగ్రెస్ నుంచి ఉన్నారు. ఇలా మూడు పార్టీల మధ్య అధికారులు కన్ఫ్యూజ్ అవుతున్నారా లేక రాజకీయ సుడిగుండంలో పడి బలైపోతున్నారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎలా జరిగినా ప్రోటోకాల్ విమర్శిస్తే మాత్రం ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా సంబంధిత అధికారులపైనే పడుతుంది.
గతంలో ఓ ఎమ్మెల్యే ప్రోటోకాల్ విషయంలో ఏకంగా కోర్టు మెట్లను సైతం ఎక్కారు. అప్పుడు అధికారులు కోర్టుకు వెళ్లి సమాధానమివ్వాల్సి వచ్చింది. ప్రోటోకాల్ విమర్శలు వచ్చిన ప్రతిసారి మాకెందుకీ గోల అని తలబాదుకుంటున్నారట ఉన్నతాధికారులు. ఏమాత్రం తేడా వచ్చినా ప్రివిలేజ్ కమిటీ ముందు దోషుల్లా నిలబడాల్సి వస్తుందని టెన్షన్ పడుతున్నారట. అధికారిక కార్యక్రమాలే కాకుండా చెక్కుల పంపిణీలోనూ ఈ తలనొప్పులు తప్పడం లేదట. సో ప్రజాప్రతినిధుల పర్యటనలో ఉన్నప్పుడు ఏమరపాటుగా లేకుండా ఇంకాస్త జాగ్రత్తలు తీసుకుంటే బావుంటుందని ఆలోచనలో పడ్డారట ఉన్నతాధికారులు.